Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇక ఇది వచ్చేసి కట్టు చారండి. అదేంటి పేరే వెరైటీగా ఉంది అనుకోకండి. మన ఉగాది రోజు మనం పప్పు ఉడకబెడతాం కదా, ఆ ఉడకబెట్టిన పప్పుతో కొంచెం కట్టు అనేది తీసేసి, అంటే ఉడకబెట్టిన తర్వాత కొంచెం ఉంటుంది కదా వాటర్ అనేవి, అవి తీసి వాటితో చేసిన చారు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, మీకైతే చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనం నార్మల్గా పప్పు చారు చేసుకున్న దానికంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, నేను చెప్పిన ప్రాసెస్లో సూపర్గా ఉంటుంది. ఇక దీనికి కావాల్సింది ఏంటో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేనైతే ఇది పోలేల కోసం అని చెప్పేసి, అదే భక్ష్యాలండి ఉగాది రోజు, దానికోసం అని చెప్పి ఇలా పప్పు అయితే ఉడకబెట్టుకున్నాను కదా, దానిలో నుంచి ఆ విధంగా చారు అయితే వేరు చేసుకోవాలి. చూడండి, పప్పు అంతా ఒక జాలితట్లో వేసేసుకున్నాక మిగిలిపోతుంది కదా, ఇది వాటర్ అనేవి మిగిలినవి చూడండి, అది మన కట్టు చారు అన్నమాట. దీంతోనే మనం ఇప్పుడు ఈ పప్పు చారు అనేది చేద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇక దీనికోసం
అయితే అలా కట్టు చారు అయితే తీసుకున్నాం కదా, ప్లస్ అలాగే చింతపండు అండి, చింతపండు పిసికి పక్కకు పెట్టేసుకున్నాను. కొంచెం పప్పు కూడా అలా మిక్సీ పట్టేసి పెట్టేసుకోండి. జీలకర్ర ఉల్లిగడ్డనే వేసుకోవాలి. ప్లస్ ఉల్లిగడ్డలు ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 6 పచ్చిమిర్చీలు కూడా కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకండి, అంతే. ఎక్కువ ప్రాసెస్ కూడా ఏమి ఉండదు. చింతపండు ఎంత తీసుకున్నాను, పప్పు కూడా ఏ విధంగా మిక్సీ పట్టానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ చూసారు కదా, కొద్దిగానే చింతపండు తీసుకొని అలా మంచిగా వాటర్ పోసి ఒకసారి కడిగేసుకోండి. కడిగి ఆ వాటర్ అనేవి పారబోసేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసేసి మనం చింతపండుని చారుకి ఏ విధంగా అయితే పిసుకుంటామో, పిసుకొని రెడీ చేసుకుంటామో అదేవిధంగా మనం చింతపండు చారుని రెడీ చేసుకుంటే సరిపోతుంది. చూస్తుగా పెంకలు కానీ చింతపండు గింజలు కానీ ఏమీ రాకుండా అలా చారుని అయితే ప్రిపేర్ చేసుకొని మనం జీలకర్ర ఉల్లిగడ్డ దంచి పెట్టుకున్నాం కదా, అది ఆ చారులోనే కలిపేసి పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకొని దానిపై ఒక అలా పెద్దది పెట్టుకున్నానండి బగోన్ అనేది. కొంచెం చారు అనేది ఫ్రీగా మరగాలి కదా మంచిగా. దీనిలో ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. నేనైతే 2 పావులు పోసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేస్తే ఏంటంటే మంచి స్మెల్ అనేది వస్తుంది ఏ కర్రీకైనా, కాబట్టి జీలకర్ర అనేది కంపల్సరీ వేసుకుంటాను. ప్లస్ ఇందులోనే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను కదా పచ్చిమిర్చి, అది కూడా వేసేసుకొని దీనిలోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే మనం ఫస్ట్ చూపించాను కదా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అవి కూడా వేసేసుకుంటున్నాను. జీలకర్ర ఎల్లిగడ్డ మాత్రం చారులోనే ఫస్టే కలిపేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఏమి యాడ్ చేయట్లేదు. మనం కరివేపాకులు కూడా యాడ్ చేసుకుందాం, స్మెల్ అనేది మంచిగా వస్తుంది. అప్పుడు ఈ కట్టుచారు అనేది గ్లాస్లో పోసుకొని తాగుతారండి, అంత కమ్మగా ఉంటుంది అన్నమాట. మేమైతే పక్కకు పోలేలు పెట్టేసుకొని ఆలు కర్రీ పెట్టేసుకొని ఇలా కట్టుచారు తాగుతూ తింటాం అన్నమాట. మస్తు ఉంటుంది. మా సైడ్ అయితే ఇట్లనే తింటాం. ఇవి మంచిగా గోలిన తర్వాత పసుపు అనేది వేసుకోవాలి.
వీటన్నిటిని మంచిగా కలుపుకోండి ఒకసారి. మాడిపోకుండా చూసుకోండి, మాడిపోవద్దు. పోపు ఎప్పుడు కానీ మాడిపోతే మంచి స్మెల్ రాదండి. ఇక దీనిలోనే ఈ చారు అనేది పోసేసుకుంటున్నాను నేనైతే. మనం ఫస్ట్ చింతపండు చారే పోసేసినాను. ఇందులో కొంచెం సాల్ట్ అనేది వేసేసుకుంటున్నాను. ఈ చారు కొంచెం గరమైన తర్వాత మనం కట్టుచారు పక్కకు తీసి పెట్టుకున్నాం కదా పప్పు ఉడకబెట్టిన తర్వాత, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. చూడండి, అది యాడ్ చేస్తే ఎట్లా కలర్ చేంజ్ అయిపోయింది. సేమ్ మన పప్పు చారు కలర్ వచ్చేసింది కదా, అట్లా వస్తుంది. కట్టుచారు చేసేటప్పుడు పుల్లగా అనేది ఉండకూడదండి, కాబట్టి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. నార్మల్గా ఉండాలి. ఇది మరిగేలోపు మనం ఇలా పప్పు అయితే మిక్సీ పట్టేసుకుందాం. పోలీల కోసం తీసుకున్న ఉడకబెట్టిన పప్పు ఉంది కదా, దానిలోనే ఒక గుప్పెడు పప్పు తీసేసుకొని అట్లా మిక్సీ పట్టేసుకోవాలి. ఎందుకంటే మనకు చిక్కగా వస్తుంది అన్నమాట ఇది వేసుకుంటే చారు అనేది. ఇక దీన్ని అయితే అట్లా మిక్సీ పట్టేసుకొని ఇక గిన్నెలు వేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని పలసగా వేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా వేస్తే ఏంటంటే ముద్దలు ముద్దలు అట్లనే ఉండిపోతుంది. కాబట్టి ఫస్ట్ వాటర్ పోసుకొని దీన్ని కూడా చూడండి అట్లా పేస్ట్లా కాకుండా కొంచెం పలసగా వేసేసుకుంటే సరిపోతుంది. కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుని, ఎక్కువ మరీ ఎక్కువ అవసరం లేదు, కొన్ని పోసుకొని పలసగా వేసుకుందాం. కట్టుచారు అయితే మరిగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మా నార్మల్గా మరిగేటప్పుడు కూడా స్మెల్ అనేది సూపర్గా వస్తుంది అనమాట. గ్లాస్లో పోసుకొని తాగాలండి, సూపర్గా ఉంటుంది. గరం గరంది వేడి వేడిది తాగాలి, మంచిగా ఉంటుంది. ఏది మరుగుతుంది చూడండి, నేను చెప్తున్నా కదా మరిగేటప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుందని. మంచిగా కళ్యామాకు స్మెల్ కూడా మస్తు వస్తుంది. ఇక ఇది ఇట్లా మరిగేటప్పుడే ఈ మనం కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా అందులో యాడ్ చేసుకోవాలి. మంచిగా మరుగుతుంది. ఇట్లా కాసేపు మరగనివ్వండి. మరిగిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాతనే మనం కలిపి పెట్టుకున్నాం కదా పప్పు మిశ్రమం, అది కూడా అందులో యాడ్ చేసుకోండి. పుల్లగా ఉందా లేదా చూసుకోండి ఫస్ట్. పుల్లగా అయితే ఉండొద్దండి, నార్మల్గా ఉండాలి, బాగా పుల్లగా మాత్రం ఉండొద్దు. ఎందుకంటే మనం దీన్ని వట్టిగానే తాగుతాం కాబట్టి పుల్లగా ఉంటే బాగుండదు. రైస్లో కూడా బాగుంటుంది, కానీ నేను వట్టిగానే తాగడానికే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా మరగనివ్వాలి. మరీ దగ్గరకు కూడా రావద్దండి, నార్మల్గా ఒక 10 మినిట్స్ మరిగితే సరిపోతుంది మనకి. కొంచెం సాల్ట్ అనేది తక్కువ ఉంది కాబట్టి సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నా. ఫస్ట్ టేస్ట్ చేసుకున్న తర్వాతనే సాల్ట్ అనేది యాడ్ చేసి కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను అండి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక 2 మినిట్స్ దాన్ని మంచిగా మరగనివ్వండి. అప్పుడే దానికి కొత్తిమీర స్మెల్ అనేది మంచిగా పడుతుంది. ఇక చూసిల్లు కదా, మనకైతే కట్టుచారు రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ దోస్తులకు కూడా షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. Thank you for watching.